మహారుద్ర సహిత సహస్ర చండీయాగం కోసం ముస్తాబైన ఎర్రవెల్లి ఫాం హౌజ్ మరోసారి ఆధ్యాత్మికత ఉట్టిపడనున్న కేసీఆర్ ఫామ్ హౌస్. యాగాలు, పూజలు, అనాదిగా వచ్చే ఆచారాలకు అత్యంత ప్రాధాన్యమిచ్చే ముఖ్యమంత్రి కేసీఆర్ మరోసారి తన వ్యవసాయ క్షేత్రంలో యాగం నిర్వహించనున్నారు. సోమవారం ప్రారంభం కానున్న ఈ యాగం కోసం అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. శృంగేరి పీఠం ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఈ యాగం కోసం ప్రత్యేకంగా యాగశాలల్ని కూడా ఏర్పాటు చేయించారు. ఈ సందర్భంగా ఫామ్ హౌస్ లోకి కేవలం వీఐపీలకు మాత్రమే ఎంట్రీ కల్పించారు. మీడియాకు అనుమతి లేదని స్పష్టం చేశారు. గతంలో కూడా చండీ యాగం నిర్వహించిన ఘనత కూడా ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కిందని చెప్పాలి. ఇప్పుడు మహారుద్ర సహిత చండీ యాగం నిర్వహించేందుకు సమాయత్తమయ్యారు. అక్కడ ఆధ్యాత్మికతను ఉట్టిపడేలా అన్ని ఏర్పాట్లు చేయించారు సీఎం. ఇరవై ఐదవ తేదీ వరకు నిర్వహించే ఆ యాగం కోసం రెండు వందల మంది ఋత్వికులు ఫామ్ హౌస్ కు చేరుకోనున్నారు.